బద్వేల్ పట్టణంలోని జిల్లా పరిషత్ పాఠశాల వద్ద నుండి పట్టణంలోని ప్రధాన రహదారుల వెంబడి ర్యాలీ నిర్వహించిన కూటమి నాయకులు, హిందూ సంఘ నేతలు. ర్యాలీలో పాల్గొన్న బీజేపీ జిల్లా అధ్యక్షులు వెంకట సుబ్బారెడ్డి, పార్లమెంట్ కన్వీనర్ బొమ్మన సుబ్బారాయుడు, బీజేపీ అభ్యర్థి బొజ్జ రోషన్న మరియు టీడీపీ సమన్వయకర్త రితేష్ రెడ్డి, కడప జిల్లా డీడీసీ బ్యాంకు చైర్మన్ సూర్యనారాయణ రెడ్డి, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు బొమ్మన విజయ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, భారత్ పాకిస్తాన్కు జరిగిన యుద్ధంలో విజయం సాధించాం. భారతీయ మహిళల సింధూరం తుడిచివేసిన ముష్కరులకు తగిన గుణపాఠం చెప్పామంటూ యుద్ధంలో అమరులైన వీర జవాన్లకు అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు. మన త్రివిధ దళాలు నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ అద్భుత విజయాన్ని సాధించిన సందర్భంగా దేశ రక్షణలో వారి అపూర్వ త్యాగం, ధైర్య సాహసాలను స్మరించుకుంటూ వారికి మన దేశ ప్రధాని నరేంద్ర మోదీకి సంఘీభావంగా ఈరోజు బద్వేల్ పట్టణంలో నిర్వహించిన తిరంగా యాత్రలో పాల్గొనడం జరిగింది. కార్యక్రమంలో Badvel assembly convener Bhaskar Reddy, BJP పట్టణ అధ్యక్షులు ధర్మిశెట్టి వెంకట సుబ్బయ్య, టీడీపీ పట్టణ అధ్యక్షులు వెంగళరెడ్డి, ఆర్ఎస్ఎస్ రామకోటిరాజు, జనసేన డివి వెంకటేష్, బలిజ సేవా సంఘం అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
భారతదేశంలో జరిగినటువంటి పహల్గాం దాడిలో జరిగి ఉగ్రవాదులు మనల్ని ఉన్నైతే మన భారతీయులను మతం పేరుతో చంపారు. వాళ్ళందరినీ కూడా మళ్ళా మన భారతదేశం తరపున త్రివిధ దళాలు యుద్ధంలో పాల్గొని పాకిస్తాన్ నడిబొడ్డుకు వెళ్లి పాకిస్తాన్ లో ఉగ్రవాదులు ఉండేటువంటి స్థావరాలు, అంటే సామాన్యక ప్రజానికం ఉండేది కాదు, ఉగ్రవాద స్థావరాలను మాత్రమే కూల్చేసి వాళ్ళను ఆ యుద్ధంలో మన వాళ్ళు విజయం సాధించి వచ్చారు. దానికే ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టినందుకు నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మనం ఈ రోజు ముఖ్యంగా ఈ ర్యాలీ చేసేది ఎందుకు అంటే దీని ఉద్దేశం ఏమిటంటే మన త్రివిధ దళాల ఆపరేషన్ సింధూర్ ఇంకా ఆగలేదు. ఎప్పుడైనా ఏ క్షణమైనా ఏమైనా జరగచ్చు. ఆపరేషన్ సింధూర్ కోసం మన త్రివిధ దళాలు రెడీగా ఉన్నాయి. అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా దానిపైన ఎప్పుడు పర్యవేక్షిస్తున్నాడు. కాబట్టి భారతదేశ ప్రజలందరూ కూడా భారతీయులుగా మేమందరము కులాలు మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మేమందరం కూడా మీ వెంటే, త్రివిధ దళాల వెంటే, లేదంటే కనుక భారతదేశ ప్రధాని వెంటే మేమందరం ఉంటామని చెప్పి మేమందరం సంఘీభావంగా మేమందరం మూకుమ్మడిగా మీకే మద్దతు తెలుపుతున్నామని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి దీనికి అందరం కూడా ప్రతి ఒక్కరం కూడా బద్వేలులో పాల్గొనేటువంటి స్వచ్ఛంద సంస్థలు అయితేనేమి, స్వచ్ఛందంగా ఆర్ఎస్ వాళ్ళు, విహెచ్పి వాళ్ళు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, ముఖ్యంగా బీజేపీ నాయకులు, అలాగే ఉపాధ్యాయ సంఘాల నాయకులు, అలాగే వివిధ సంఘాల నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇంత బాగా నిర్వర్తిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ కార్యక్రమానికి ఈ రోజు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి కడప జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారు మాట్లాడుతారు.